Andariki namaste, welcome to my channel. ఈరోజు నేను సింపుల్గా ఉండే chicken gravy కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో నా ఛానల్ ద్వారా చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా సింపుల్గా అండ్ మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. ముందుగా ఒక కడాయి పెట్టుకుని ఆ ప్యాన్లో త్రీ టీ స్పూన్స్ ఆయిల్ వేయండి. అరకిలో చికెన్కి త్రీ టీ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. తర్వాత కొంచెం మెంతుల పొడి, కొంచెం పసుపు వేసుకుని అది హీట్ అయిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. అరకిలో చికెన్కి మీడియం సైజు ఉల్లిపాయలు రెండైతే సరిపోతాయండి. మీకు కొంచెం gravy కావాలంటే మూడు ఆనియన్స్ వేసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు, gravy అయితే బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు త్రీ స్పూన్స్ ఆల్మోస్ట్ స్పైసీకి తగ్గట్టు gravy కి తగ్గట్టు చక్కగా వస్తుంది. త్రీ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కడాయి అడుగంటకుండా దోరగా వేయించుకోండి, ఆ పచ్చి వాసన పోయేంత వరకు. నేను చెప్పాను కదా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ gravy recipe చాలా సూపర్ టేస్ట్ వస్తుంది. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఈ gravy లో వేసి బాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
నువ్వు చెప్పు అన్ని స్టోరీలు. కాపు.
ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే ఉప్పు కూడా వేసుకోండి, ఆ నీసు స్మెల్ అనేది పోతుంది. అలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం మూత పెట్టుకుని ముక్కల్ని బాగా నూనెలో వేగనివ్వాలి. అదిగోండి చూడండి, ఈ విధంగా అడుగంటకుండా శుభ్రంగా తిప్పుకుంటూ ఫైవ్ టు టెన్ మినిట్స్కి ఒకసారి మూత పెట్టాలి.
ఏందో చూపి.
అలా ఉడికిన చికెన్లో సన్నగా తరుక్కున్న అల్లం ముక్కల్ని వేసుకోండి. మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ ముక్కల్ని వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తే సరిపోతుంది.
మరీ ఎక్కువ కాదు, సగం. మా పాప పాప ఎక్కువ.
నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను, నాకు ఇష్టం కాబట్టి వన్ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా ముక్కకు పట్టేటట్లు తిప్పుకోండి. చూసారా ఎలా తిప్పుతున్నామో అలా ముక్క చిదక్కుండా ముక్కంత పట్టేటట్లు గరం మసాలా పొడి, ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి.
వన్ స్పూన్ వెయ్యి, దించేటప్పుడు వేస్తాం కొంచెమే.
కర్రీ అయితే నేను చెప్తున్నానని కాదు కానీ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఇట్టే చేసేసండి. తర్వాత కారం వేసుకోండి, మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. కొన్ని కారాలు స్పైసీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఇది గుంటూరు కారము అండ్ మసాలా కారము.
తిప్పు, కలుపుకొని తిప్పు.
ఇది two to tea three spoons అయితే సరిపోతుంది. మేము మా టేస్ట్ తగ్గట్టు కారం వేసుకున్నాము, కానీ అరకిలో చికెన్కి టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం అయితే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది ఈ recipe.
ఇలా వచ్చిన తర్వాత మనం ఒకసారి ఉప్పు చూసుకుని ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాసు హాఫ్ గ్లాస్ కంటే ఎక్కువ వాటర్ వద్దండి, మరీ gravy ఎక్కువ అయిపోతుంది.
ఆన్ చేయలేదుగా కచ్చా. ఇప్పుడు ఆన్ చేసావు.
అండ్ ఆల్రెడీ ముక్క చాలాసేపు ఉడికింది కాబట్టి హాఫ్ గ్లాస్ వాటరు, ఆ వాటర్ వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని ఒక tea two two to five minutes వరకు మూత పెట్టి సిమ్లో పెట్టేసేయండి.
నువ్వు పట్టుకో. ఆపు, తిప్పు.
ఇదిగోండి gravy ఇలా వచ్చేస్తుంది. చాలా సింపుల్గా ఉంటుంది recipe చేయడానికి అండ్ టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ recipe మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి. సో నేను డిస్క్రిప్షన్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి క్వాంటిటీతో క్వాంటిటీతో సహా మెన్షన్ చేస్తాను. Go through it. Thank you for watching.